Stylish star Allu Arjun నటించిన లేటెస్ట్ సెన్సేషన్ దువ్వాడ జగన్నాథం రెండో రోజు కలెక్షన్లు టోటల్ ఇండస్ట్రీని షాక్ కి గురి చేశాయనే చెప్పాలి. రెండవ రోజు బుకింగ్స్ మరియు థియేటర్స్ దగ్గర టికెట్ బుకింగ్స్ యావరేజ్ గానే ఉన్న రెండవ రోజు కలెక్షన్లు మాత్రం టాలీవుడ్ చరిత్రలో నాన్ బాహుబలి రికార్డును సృష్టించి సంచలనం సృష్టించింది ఈ సినిమా. బాహుబలి 2 తర్వాత భారీ మార్కెట్ ఎక్స్పాన్షన్ మరియు టికెట్ రేట్స్ హైక్ వల్ల ఈ సినిమా కలెక్షన్లు రెండవ రోజు చరిత్రకెక్కాయనే చెప్పాలి. సీడెడ్ లో రెండవ రోజు 1.35 కోట్ల షేర్ వసూలు చేసిన ఈ సినిమా నైజాం ఏరియాలో రెండవ రోజు 3.37 కోట్ల షేర్ ని వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఇక టోటల్ ఆంధ్ర ఏరియాలో 3.5 కోట్ల షేర్ వసూలు చేసి సంచలనం సృష్టించిన ఈ సినిమా మొత్తం మీద రెండవ రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో 8.2 కోట్ల షేర్ ని వసూలు చేసి ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డును నెలకొల్పింది. అఫీషియల్ కలెక్షన్లు నిర్మాతలు అఫీషియల్ గా రిలీజ్ చేయగా టోటల్ టాలీవుడ్ షాక్ అవుతుంది. రెండవ రోజు భారీ డ్రాప్స్ వల్ల ఈ కలెక్షన్లు ఇలా ఉంటే మూడవ రోజు ఆదివారం అవడంతో ఈ రోజు కలెక్షన్లు మరింతగా పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. టికెట్ రేట్లు భారీగా పెరిగి ఉండటం, అలాగే థియేటర్స్ దగ్గర మరే చాయిస్ లేకపోవడం దువ్వాడ జగన్నాథం కి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అని, కరెక్ట్ టైంలో రిలీజ్ చేస్తే టాక్ కి అతీతంగా కలెక్షన్ల వర్షం కురిపించడం ఖాయమని దువ్వాడ జగన్నాథం మరోసారి నిరూపించిందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి మూడవ రోజు కలెక్షన్ల ప్రవాహం ఎలా ఉందో ఈ రోజు రాత్రి ఓ అప్డేట్ ఇస్తాం. అప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.